కష్టకాలంలో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక మూడు విషయాలను చెబుతాను, వినండి మరియు వాటిని ఎప్పుడూ మర్చిపోకండి. ఇందులో నెంబర్ వన్, మీరు అనుకున్న దానికంటే మీరు చాలా శక్తివంతులు అన్న ఆ విషయము మీరు మీ అంతరంగంలో చాలా బలంగా నమ్మాలి. నెంబర్ టూ, మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదని అనుకుంటే అసలు మీరు ఏమి నియంత్రించగలరో ఆలోచించండి. మీరు దేనైతే అదుపు చేయగలరో మరియు ఏదైతే మీ కంట్రోల్లో ఉందో ఆ విషయాలని ఆలోచించి మీరు కేవలం వాటిని మాత్రమే చాలా ఎఫెక్టివ్గా అదుపు చేయండి. నెంబర్ త్రీ, మీరు మీ మైండ్లో జరిగిపోయిన ఆ విషయాన్ని పదే పదే ఆలోచించడం పరిష్కారం కాదు. ఎందుకంటే వెనక్కి గతంలోకి వెళ్ళి ఆ పరిస్థితులను మీరు మార్చలేరు కదా. అయితే అలాంటి పరిస్థితి మళ్ళీ మీ భవిష్యత్తులో ఎదురైనప్పుడు మీరు ఆ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో మాత్రం ఆలోచించండి. ఈ విషయాల మీద మీరు ఫోకస్ పెడితే అప్పుడు మీలో కలిగే ఆ ఆలోచనలను మరియు మీ జీవితాన్ని మీకు అనుకూలంగా మార్చడం చాలా సులభం. ప్రయత్నించండి.